వైద్యుల సేవలకు ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ పూర్తి సహకారం అందిస్తుంది అని దాన్ని సద్వినియోగపరచుకోవాలి అని ఏపీఎంసీ చైర్మన్ డాక్టర్ దగ్గుమల్ల శ్రీహరిరావు సూచించారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా వైద్యులకు నమోదు పునరుద్ధరణ కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా శని, ఆదివారాల్లో నిర్వహిస్తున్నామని శ్రీహరిరావు చెప్పారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా శ్రీహరిరావు కాకినాడలోని విలేకరులతో సమావేశం నిర్వహించి ఏపీఎంసీ విధానాలను వివరించారు. గతంలో వైద్యులు తమ విధి నిర్వహణ నిమిత్తం రెన్యువల్ కోసం విజయవాడకు వచ్చేవారని, ఇప్పుడు ఆ ప్రక్రియను తొలగించి అన్ని జిల్లాల్లో ముఖ్య కేంద్రాల్లో రిజిస్ట్రేషన్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సమావేశంలో వైద్యులు ఎం పవన్ కుమార్, జిఎస్ మూర్తి, ఎంవి ఆనంద్, చిట్లా కిరణ్, ఆదిత్య, దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
అవకాశం కలిగింది అనుకుంటాను. ఇంతకుముందు గతంలో కూడా నేను ఇక్కడ ప్రెస్ మీట్లో మా ఐఎంఏ ద్వారా పాల్గొచ్చి ఆర్ఐఎస్ కార్యక్రమాలు ఇచ్చినప్పుడు మిమ్మల్ని కలిసే అదృష్టం కలిగింది. ఈరోజు ఇక్కడ ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో భాగంగా ఇక్కడ పాల్గొనడం చాలా ఆనందదాయకం. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఏపీ మెడికల్ కౌన్సిల్ అనేది ఇది ఒక రిజిస్ట్రేషన్ అథారిటీ. ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్ ఎంబీబీఎస్ చేస్తారో, పీజీ చేసిన వాళ్ళు, అడిషనల్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ రిజిస్ట్రేషన్స్ మెడికల్ కౌన్సిల్ చేస్తుంది. అదేవిధంగా ఇది రెగ్యులేటర్ అథారిటీ. మనకి ఏదైతే మెడికల్ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, పేషెంట్స్ ప్రాబ్లం ఉన్నా, ఏదైనా కంప్లైంట్ వస్తే అది గవర్నమెంట్ కావచ్చు, లోకాయుక్త కావచ్చు, హ్యూమన్ రైట్ కమిషన్స్ కావచ్చు, గవర్నెన్స్ దాని ద్వారా డైరెక్ట్గా మేము ఏ విధంగా సైన్ అప్ అయిన తర్వాత రెన్యువల్ చేసినప్పుడు ఇంటి దగ్గరనే కూర్చొని వాట్సాప్లోనే అన్ని అప్లోడ్ చేసి పేమెంట్ కూడా అప్లోడ్ చేస్తారు. దాని ద్వారా వాళ్ళకి రెన్యువల్ అయిపోతుంది 50 రోజులు. అట్లే ట్రేడ్ హౌస్ ఇచ్చేటప్పుడు కూడా మేము వాళ్ళు కరెక్ట్ అటెండ్ అవుతున్నారు లేదని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్టాఫ్ తీసుకొని దాని వాళ్ళు ఎంత టైం అటెండ్ అయ్యారు, ఎన్ని క్రెడిట్ పాయింట్స్ వచ్చింది, అది కూడా అంటే ఒక నిర్దిష్టమైన టైము, ఖచ్చితత్వం ఉండాలనే ఉద్దేశంతో కొన్ని కొన్ని ఈ విధంగా కూడా మార్పులు తీసుకొచ్చేదానికి చేస్తున్నాం. అట్లే మేమైతే ఏదైతే క్రెడిట్ హౌస్ ఇచ్చామో దాన్ని కూడా గతంలో తీసుకొని రావాలి మెడికల్ కౌన్సిల్ సర్టిఫికేట్స్. అలా లేకుండా మేమే దాన్ని ఏపీ మెడికల్ కౌన్సిల్ ఆన్లైన్ ద్వారా స్టోర్ చేసి మీ నెంబర్ కొట్టినప్పుడు మీరు ఎన్ని క్లాసులు అటెండ్ అయ్యారు, ఎంత టైం స్పెండ్ చేశారు, ఎన్ని క్రెడిట్ పాయింట్స్ వచ్చిందని చెప్పారు అనేది కూడా మా దగ్గర సిస్టమ్ ఉంటుంది. అటు అది కూడా ఆన్లైన్ బేస్డ్గా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు, ఎందుకంటే.